తాను ఏదైతే నిబంధన చేశాడో ఎలీషా ద్వారా అది నెరవేర్చడం మనం ఇక్కడ చూస్తున్నాం. దాని ముందు అధ్యాయంలో మనం చూసినప్పుడు ప్రవక్తల శిష్యులు ఒకరిని పంపి ఎలీషా యెహూని పట్టాభిషేకం పట్టాభిషేకం చేయటం మనం చూసాం. తను తనని ఎందుకు ఎంచుకున్నారో మనం ఇక్కడ చూసినప్పుడు ఆహాబు సంతతి వారిని నిర్మూలన చేయడానికి, యెజెబెలు చేసిన పాపాలు వాటిని అన్నింటిని పరిహరించడానికి, తన సంతానంతటిని నిర్మూలన చేయడానికి ఇక్కడ ఏర్పరచుకున్నట్టుగా మనం యెహూని ప్ర యెహూని మనం ఇక్కడ చూస్తాం. ఇక్కడ ప పదో అధ్యాయానికి వచ్చినప్పుడు పోయిన అధ్యాయంలో మొత్తం తన ఆహాబు కుమారుని అలాగే యెజెబెలుని చంపటం మనం చూస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు తన సంతతి వారిని, తన కుమారులందరినీ మనం సంహరించడం మనం చూస్తాం. ఇక్కడ ఇరవై ఎనిమిదో అధ్యా వచనం చూసినప్పుడు, ఈ ప్రకారం యెహూ బయలుదేవతను ఇశ్రాయేలు వారి మధ్య నుండకుండా నాశనం చేసెను. అయితే ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు నెబాతు కుమారుడైన యెరొబాము కారకుడైనట్లు యెహూ కూడా అందుకు కారకుడై బేతేలు దాను అను స్థలమందున్న బంగారు దూడలను అనుసరించుట మానలేదు.
నెబాతు కుమారుడైన యెరొబాము.
సో దేవుడు ఏదైతే తనకి పని నియమించాడో అదంతా సక్రమంగా చేశాడు. కానీ తన సొంతగా దేవుడి మీద ఆధారపడకుండా ఏదైతే దేవుడు అతనికి అవకాశం ఇచ్చాడో ఆ అవకాశాన్ని రాజుగా పది పది గోత్రాల మీద అతను రాజుగా చేసినా దాన్ని ఉపయోగించుకోకుండా మరలా ఏదైతే పూర్వపు రాజులు చేశారో అదే పాపాన్ని మరలా ఈ యెహూ కూడా చేయటం మనం చూస్తాం అన్నమాట. ఇక్కడ చూసినప్పుడు అధ్యాయంలో నెబాతు కుమారుడైన యెరొబాము కారకుడైనట్లు యెహూ కూడా అందుకు కారకుడై ఏవైతే యెరొబాము ఆ దూడలను చేయించి రెండు పట్టణాల్లో ఇశ్రాయేలు వారు యూదాకు వెళ్లకుండా, యూదాలో ఉన్న ఆ యెరూషలేం పట్టణానికి వెళ్లకుండా ఆరాధించకుండా ఉండాలని చెప్పి తన సొంత ఆలోచన చేసి ఆ రెండు దూడలను కట్టించి ఆ ఇశ్రాయేలు వాళ్ళందరూ పాపం చేయుటకు కారకుడైనట్లుగా మనం యెరొబామును మనం చూస్తాం. ఇక్కడ కూడా యెహూ కూడా తన సొంత ఆలోచన ఇక్కడ ఏదైతే చెప్పాడంటే ఆహాబుని వాళ్ళ సంతాన్ని మాత్రమే నాశనం చేయమని చంపమని చెప్తే, ఇక్కడ మనం తొమ్మిదో అధ్యాయంలో యూదారాజును యూదారాజును కూడా అహజ్యాను కూడా తను తరిమి తన సేవకుల ద్వారా చంపేయమని ఆజ్ఞాపిస్తాడు.
అహజ్యా.
అలానే ఇక్కడ పన్నెండో వచనం వచ్చినప్పుడు పన్నెండవ వచనం పదో అధ్యాయం పన్నెండో వచనంలో కూడా
అప్పుడు అతడు లేచి ప్రయాణమై షోమ్రోను పట్టణమునకు పోయెను. మార్గమందు అతడు గొర్రె వెంట్రుకలు కత్తిరించి ఇంటికి వచ్చి యూదారాజైన అహజ్యా సహోదరులను ఎదుర్కొని, మీరు ఎవరిని ఎవరని వారిని అడుగగా వారు, మేము అహజ్యా సహోదరులము, రాజకుమారులను రాణి కుమారులను దర్శించుటకు వెళ్ళుచున్నామని చెప్పిరి. వారిని సజీవులుగా పట్టుకొనుడని అతడు చెప్పగా వారు వారిని సజీవులుగా పట్టుకొని ఒకరినైనా విడువక గొర్రె వెంట్రుకలు కత్తిరించు ఇంటి గోతి దగ్గర నలువది ఇద్దరిని చంపిరి.
ఇక్కడ ఆ యూదారాజు ఆ బంధువులను కూడా మనం చంపేయడం చూస్తాం. ఏదైతే దేవుడు ఆజ్ఞాపించాడో అది కాకుండా ఎక్స్ట్రాగా తన సొంత ఆలోచన చేసుకొని తన రాజ్యం తన రాజుగా స్థిరపడిపోవాలని చెప్పి ఇలా చేయటం మనం చూస్తాం. అలాగే యెరోబాము కూడా మొదటి రాజులు పదకొండో అధ్యాయం ముప్పై ఏడో వచనం.
నేను నిన్ను అంగీకరించినందున నీ కోరిక అంతటి చొప్పున నీవు ఏ ఏలుబడి చేయుచు ఇజ్రాయేలు వారి మీద రాజువై ఉందువు. నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గములను అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును శాశ్వతముగా నేను స్థిరపరిచినట్లు నిన్నును స్థిరపరిచి ఇజ్రాయేలు వారిని నీకు అప్పగించెదను.
యెరోబామును కూడా అలానే రె రెహబాము మీద తిరుగుబాటు చేసి ఏదైతే సొలొమోను మీద తనకి ఏదైనా వాగ్దానం చేశాడో నీ రాజ్యం నీ దగ్గర నుంచి తీసివేసి నీ సేవకుడికి ఇస్తానని చెప్పి సెలవిచ్చింది. యెరోబాముకి అవకాశం, రెహబాముకేమో రెండు గోత్రాలు ఇచ్చి యెరోబాముకి పది గోత్రాలు ఇవ్వటం మనం చూస్తాం.
పది
అయినా ఇంతటి రాజ్యం పది గోత్రాలు అతనికి ఇచ్చినా తానే రాజుగా ఉండిపోవాలని చెప్పి, అంటే ఆల్రెడీ దేవుడు వాగ్దానం చేశాడు, ఈ రాజ్యాన్ని నీకు ఇచ్చేస్తాను, నువ్వు చెప్పింది ఏంటంటే నువ్వు నా మాట అనుసారంగా జీవించు, దావీదు ఎలా అయితే నా హృదయానుసారంగా నడుచుకున్నాడో నువ్వు కూడా అలా నడుచుకో, ఈ రాజ్యం అంతా నీదే అని ఆల్రెడీ వాగ్దానం చేశాడు.
జీవించు
అయినా కూడా తన సొంత ఆలోచన చేసి ఎక్కడ ఈ జనులందరూ ఆ యూదా రాజైన మళ్ళా రెహబాము వైపు తిరిగిపోతారని చెప్పి తన సొంత ఆలోచన చేసి ఆ దూడలను ఏర్పాటు చేయడం మనం చూస్తాం.
ఆలోచన చేసి
పన్నెండో అధ్యాయం ఇరవై ఆరు నుంచి అరవై.
ఆలోచన చేసి రెండు బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి, యెరూషలేమునకు పోవుట మీకు బహు బహు కష్టము. ఇశ్రాయేలు వారలారా, ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందును ఒకటి దానునందును ఉంచెను. దాను వరకు ఈ రెంటిలో ఒకదానిని జనులు పూజించుట వలన రాజు చేసిన కార్యము పాపమునకు కారణమాయెను. మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీయులు కాని సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించెను.
అంటే మనం ఇశ్రాయేల్ని చూసినప్పుడు కూడా ఐగుప్తు నుంచి తిరిగి వచ్చిన వచ్చినప్పటి నుంచి బయటకు వచ్చిన సమయం నుంచి తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. మోస మోషేతో నడిచిన నలభై సంవత్సరాలు ఎడారిలో ప్రయాణంలో తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. తర్వాత వాళ్ళు రాజ్యాన్ని ఆక్రమి కనాను దేశం చేరిన తర్వాత కూడా న్యాయ న్యాయాధిపతుల సమయం అంతట్లో కూడా కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు సరిగ్గా ఉంటే మళ్ళా తిరుగుబాటు చేసేవాళ్ళు, మళ్ళీ దేవుడు వాళ్ళని అప్పగించేసేవాడు.
తిరుగుబాటు.
ఇలా చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉండేవాళ్ళు ఇశ్రాయేల్ అందరూ. ఇక్కడ రాజులకు వచ్చాం, ఇక్కడ వరకు కూడా ఏదో ఒక సమయంలో ప్రతిసారి వాళ్ళు తిరుగుబాటు చేస్తూనే ఉన్నాడు. దేవుడు వాళ్ళని శిక్షకు అప్పగిస్తూనే ఉన్నాడు. అట్లాగా యెరోబాము నుంచి కూడా ఒక రాజు తర్వాత ఒక రాజు ఒకరు ఛాన్స్ ఇస్తూనే ఉన్నాడు. ఎవరికి కూడా దేవుడు సెకండ్ ఛాన్స్ కూడా ఇస్తూనే ఉన్నాడు అందరికి. కానీ ఎవరు నిలుపుకోకుండా వాళ్ళ సొంత ఆలోచనలు చేసుకుని దేవుడు చెప్పింది కాకుండా ఆల్రెడీ వాగ్దానం చేసినా కూడా వాళ్ళ సామర్థ్యం మీద వాళ్ళ ఆలోచనల మీద వాళ్ళు నమ్మకం చేసుకొని వాళ్ళు దేవుడి మీద తిరుగుబాటు చేయటం, వాళ్ళు వాళ్ళు నాశనం చేసుకోవడమే కాకుండా ఇశ్రాయేల్ అందరూ కూడా పాపం చేయడానికి, అలాగే వాళ్ళ తర్వాత సంతతి వాళ్ళందరి మీద కూడా ఆ శాపం వెళ్ళేలాగా కూడా వాళ్ళందరూ చేసుకోవడం మనం చూస్తాం. అలాగే ఇక్కడ ముప్పయో వచనం చూస్తాం, పదో అధ్యాయం, రెండో రాజు పదో అధ్యాయం ముప్పై వచనం
కావున యెహోవా యెహూతో నీలాగు సెలవిచ్చెను, నీవు నా హృదయాలోచన అంతటి చొప్పున అహాబు కుటుంబీకులకు చేసి నా దృష్టికి న్యాయమైన దాన్ని జరిగించి బాగుగా నెరవేర్చితివి గనుక నీ కుమారులు నాల్గవ తరము వరకు ఇజ్రాయేలు రాజ్య సింహాసనము మీద ఆసీనులగుదురు. అయితే ఇజ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైన యరొబాము చేసిన పాపములను యెహూ ఏమాత్రమును విసర్జించని వాడై ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయముతో అనుసరించుటకు శ్రద్ధాభక్తులు లేనివాడాయెను.
చూసినప్పుడు అంతా నా హృదయానుసారంగానే నడుచుకున్నావు, నేను ఏదైతే ఆలోచన కలిగి ఉన్నానో ఆహాబ్ సంతతి వాళ్ళని నాశనం చేసేయాలని అదంతా నువ్వు నెరవేర్చావు, కానీ నా నా ధర్మశాస్త్రాన్ని హృదయపూర్వకంగా శ్రద్ధాభక్తులతో అనుసరించలేదని చెప్పి దేవుడు యెహూతో మాట్లాడటం ఇక్కడ మనం చూస్తాం. అంటే ఇక్కడ మనం అంతా జరిగించడం మనం చూస్తాం, కానీ తన రాజ్యం కోసం ఇదంతా చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. దేవుడు సెలవిస్తాడు, అభిషేకం పట్టాభిషేకం కూడా జరుగుతుంది, కానీ తను రాజుగా మాత్రమే ఉండటానికి ఇష్టపడ్డాడు. ఆజ్ఞలను అనుసరించడానికి ఎక్కడ మనం ఇష్టపడినట్టు దేవుణ్ణి అనుసరించి జీవించాలని అని ఎక్కడా మనకి ఇక్కడ కనిపించదు.
ఆలోచన లేదు.
ముప్పై ఒకటో వచనం. అయితే ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడైన యెరొబాము చేసిన పాపములను యెహూ ఏమాత్రమును విసర్జించి విసర్జించని వాడే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును హృదయ పూర్ణ హృదయంతో అనుసరించుట శ్రద్ధాభక్తులు లేనివాడు.
యెరొబాము చేసిన పాపములను యెహూ ఏమాత్రమును విసర్జించను. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రము పూర్ణ హృదయంతో అనుసరించుటకు శ్రద్ధాభక్తులు లేనివాడాయెను.
అంటే తనకి ఒక బెనిఫిట్ కనిపించింది ఇది అనుసరించడం వల్ల. దేవుడు చెప్పింది చేయటం, వాళ్ళని చంపేయమన్నాడు కాబట్టి చంపితే నేను రాజు అవుతాను కాబట్టి ఒక బెనిఫిట్ కనిపించింది కాబట్టి చంపేటానికి ఇష్టపడ్డాడు, అందరినీ చంపేశాడు. కానీ ఈ ధర్మశాస్త్రం ఫాలో అవటం ఇవన్నీ మాత్రం ఏమీ చేయలేదు. తను రాజుగా అయిపోయాడు కాబట్టి తనకి ఎదురున్న వాళ్ళందరినీ, యూదా రాజుని, ఇటువైపు ఇస్రాయేల్ రాజుని అహాబ్ సంతతి వాళ్ళని చంపేసుకొని తన కంఫర్ట్ జోన్లో తను ఉన్నాడు. నేను రాజుని అయిపోయాను, ఇంకా నాకు అన్నీ దొరికేసి అని అనుకున్నాడు.
దొరికేసింది.
కానీ దేవుడిని మాత్రం నిర్లక్ష్యం చేయటం మనం ఇక్కడ చూస్తాం. సో ఇక్కడ పదో అధ్యాయం కిందలో మనం చూసినప్పుడు పదో అధ్యాయం పదో వచనం, అహాబు కుటుంబానికి వచ్చి యెహోవా సెలవిచ్చిన మాట ఒక్కటి నెరవేరకపోదు, తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చునని చెప్పాను.
అహాబు కుటుంబీకులను
సో అహాబు ఏదైతే తను సింహాసనం కింద దిగి తన రాజు వస్త్రాలను పక్కన పెట్టి బతిమాలుకున్నాడు, కానీ శిక్ష మాత్రం తప్పించుకోలేకపోయాడు. ఆ ఒకవేళ తను బతిమాలుకుని ఉంటే కనీసం తను శిక్ష పొందుకొని తన తర్వాత తరాలకి ఆ శాపాన్ని పోగొట్టుకునేవాడేమో. కానీ ఇక్కడ మాత్రం తను తప్పి ఆ సమయంలో జరగదు, నీ కుమారుల సమయంలో అది జరుగుతుంది అని చెప్పి తను యుద్ధంలో అలా చనిపోవటం, ఆ కుమారులు చనిపోకపోవటం అతను చూడ్డు.
జరుగుతుంది అని చెప్పారు.
సో ఇది చూసినప్పుడు యెహూ కూడా అలాంటి ఒక శిక్ష ఎదురవటం మనం చూస్తాం.
నాలుగో తరం వరకు.
నాలుగో తరం తర్వాత హోషేయ మొదటి అధ్యాయం నాలుగో వచనం,
వైర్ తెగిందంట, కరెంటు వైర్. అయితే దాన్ని బాగు చేస్తున్నాను.
మొదటి అధ్యాయం నాలుగో వచనం మూడు.
యెహోవా అతనితో ఇలాగ సెలవిచ్చెను, ఇతనికి యెజ్రెయేలు అని పేరు పెట్టుము. యెజ్రెయేలులో యెహూ ఇంటి వారు కలుగజేసుకొనిన రక్త దోషమును బట్టి ఇక కొంతకాలమునకు నేను వారిని శిక్షింతును. ఇశ్రాయేలు వారికి రాజ్యముండకుండా తీసివేతును.
సో ఇక్కడ మనం చూసినప్పుడు పదో అధ్యాయము పన్నెండో వచనంలో ఆ యూదా రాజుల కుటుంబాలు అక్కడ ఎదురుపడినప్పుడు వాళ్ళందరినీ సంహరించడం మనం చూస్తాం. అలాగే ఇక్కడ పూర్ణ హృదయంతో ముప్పై వచనంలో తను అనుసరించలేదు, తన కుటుంబం కానీ తను కానీ ఎక్కడ దాన్ని దేవుని శ్రద్ధాభక్తులతో అనుసరించలేదు. కాబట్టి ఇక్కడ హోషేయ గ్రంథంలో ఏదైతే ఆహాబుకి ఎలాగైతే శిక్ష ఎలీషా ద్వారా దేవుడు బయలుపరిచాడో, ఇక్కడ మనం యెహూకు వాళ్ళ కుటుంబానికి కలిగే శిక్ష కూడా ఇక్కడ బయలుపరచడం మనం చూస్తాం.
వచనంలో కొంతకాలం నేను వారిని శిక్షి శిక్షింతును, ఇశ్రాయేలు వారు రాజ్యం ఉండకుండా తీసివేస్తును.
శిక్షించు
అంటే మనం చూసినప్పుడు ఇక్కడ హోషేయకి ఒక వేశ్యను పెళ్లి చేసుకొని తనతో కుమారుని కనిన తర్వాత ఈ తనకు ఒక పేరు పెట్టి ఇజ్రాయేలు అని పేరు పెట్టి ఈ శిక్షను మనం పెట్టడం చూస్తాం, శిక్షింతును.
కుమారుని ఇజ్రాయేలు.
అలాగే ఐదో వచనం చూసినప్పుడు ఆ దినమున నేను
ఆ దినమున నేను యెజ్రెయేలు లోయలో ఇజ్రాయేలు వారి విల్లును విరుతును. పిమ్మట ఆమె మరలా గర్భవతి అయి కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, దీనికి లోరుహామా అనగా జాలి నొందనిది అని పేరు పెట్టుము. ఇక మీదట నేను ఇజ్రాయేలు వారిని క్షమించను, వారి ఎడల జాలిపడను.
సో రెండవదిగా వాళ్ళని ఎప్పటికీ క్షమించను, వారి ఎడల వారి ఎడల జాలిపడను.
దయ జాలి
ఏడవ వచనం చూసినప్పుడు యూదావారిలో జాలిపడి
అయితే యూదావారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అను వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును. లోరుహామా పాలు విడిచిన తరువాత తల్లి గర్భవతి అయి కుమారుని కనినప్పుడు యెహోవా ప్రవక్తకు సెలవిచ్చినదేమనగా, మీరు నా జనులు కారు, నేను మీకు దేవుడునై ఉండను గనుక లో అమ్మి ఇతనికి పేరు పెట్టుము, నా జనము కాదని.
ఇక్కడ యెహూ వాళ్ళ కుటుంబానికి కలిగి మూడు శిక్షలు మనం చూస్తాం. నాలుగో వచనంలో ఏమో వాళ్ళని నేను శిక్షిస్తాను.
వారికి రాజ్యం ఉండకుండా తీసేస్తాను.
ఆరో అధ్యాయంలో ఆరో వచనంలో ఏమో వారిని శిక్షించును, శిక్షించి వారి ఎడల జాలిపడను. తొమ్మిదవ వచనంలో వచ్చి మీరు నా జనులు కాదు, మీకు దేవుడనే నేను ఉండను అని ఒక మూడు మాటల ద్వారా వాళ్ళని కలగబోయే శిక్షని మాట్లాడటం మనం చూస్తాం.
కాదు,
ఏదైతే యెహూ తన కంఫర్ట్ జోన్లో ఉన్నాడో మనం కూడా అట్లాగే అప్పుడప్పుడు కంఫర్ట్ జోన్లో ఉండిపోతామేమో అనిపిస్తుంది. అంటే అంటే మనకు నచ్చినవి చేస్తున్నామేమో, దేవుడికి నచ్చినవి కాకుండా. అంటే మనకి ఏదైతే కంఫర్టబుల్గా ఉంటున్నామో, చర్చికి రావటం, ప్రార్థన చేయటం, అంటే ఎక్కడి వరకు అయితే మనం చేయగలమో వాటి వరకు చేసి దేవుడి చిత్తం ఏదో తెలుసుకోకుండా, అంటే ఏదైతే ప్రయాసం మన నుంచి కోరుకుంటున్నాడో, ఎంతైతే మన నుంచి ఆశిస్తున్నాడో అది చేయలేకపోతున్నామేమో అని నాకు నిన్నటి నుంచి అలా అనిపించింది అనమాట.
అంతవరకే.
సో ఇక్కడ ఈ మూడు శిక్షలు మనం చూసినప్పుడు మొదటి ఏమో వాళ్ళని శిక్షిస్తాను, ఇశ్రాయేలు రాజ్యంలో ఉండకుండా తీసుకొస్తాను. అంటే ఇది ఇప్పటి వరకు చాలాసార్లు జరిగింది. ఎప్పుడు వాళ్ళు విరోధంగా చేసినా వాళ్ళని తరిమి కొట్టడం, మళ్ళీ వాళ్ళని మొరపెట్టినప్పుడు వాళ్ళని తీసు తిరిగి తీసుకుని రావటం, వాళ్ళకి క్షమించి. కానీ ఈ రెండోసారి మాత్రం వాళ్ళని ఇంకెప్పుడు క్షమించను, వారి ఎడల జాలిపడను.
ఇక వాళ్ళకి లేదు.
తొమ్మిదో వచనం చూసినప్పుడేమో అసలు మీరు నా జనులే కాదు, నేను అసలు మీకు దేవుడనే ఉండను, విసర్జించేయటం మనం చూస్తున్నాం అనమాట.
ఇస్రాయేల్ ఇప్పటికి కూడా అలాగే ఉంది. అంటే వరల్డ్ మొత్తంలో చూసినప్పుడు ఇస్రాయేల్ ఏమో ఇప్పటికి నైన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ ఉన్నారు జనాభా. యూదులు మాత్రం నైంటీ సెవెన్ ల్యాక్స్ ఉన్నారు. ఓన్లీ యూదులు మాత్రం one lakh one crore fifty lakhs వరకు ఉన్నారు. అంటే పది గోత్రాలు కలిపి only seventy ninety seven lakhs మాత్రమే ఉన్నారు.
lakhs
అంతగా దేవుడు వాళ్ళని తగ్గించేసి
తగ్గించేశాడు.
ఎంతటి శిక్షను వాళ్ళ మీద రాపట్టడం మనం చూస్తున్నాం అన్నమాట. లూకా పదమూడో అధ్యాయం ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతకవచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును చెట్ల పండ్లను వెతకవచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీనివల్ల ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినది సరి, లేని ఎడల నరికించి వేయమని వేయమని అతనితో చెప్పెను.
అంటే ఇస్రాయేల్ వారిని ఎన్నో సంవత్సరాలుగా దేవుడు భరిస్తూనే వచ్చాడు. కానీ చివరికి ఇంకా ఇంకా ఆయన సహనాన్ని కోల్పోయి లోబడరు అని అనుకొని ఇంకా వాళ్ళని క్షమించను, ఇంకా నేను వాళ్ళకి దేవుడనై ఉండను, జనులై ఉండను అని ఇస్రాయేల్తో ఏదైతే ఆయన మాట్లాడారో మనకు కూడా అంటే ఇంకా మనకు లోబడకుండా మనం ఏమైనా ఉన్నామేమో, ఎన్నో సంవత్సరాల నుంచి ఇంకా అన్నీ చేస్తున్నాం కానీ ఆచారబద్ధంగా ఇంకా మన హృదయంలో మార్పు లేకుండా, హృదయశుద్ధి లేకుండా, ఇంకా దేవుడు ఆశించేది మనం చేయకుండా ఉన్నామేమో. అంటే ఒక సమయాన్ని వరకు దేవుడు ఇస్రాయేల్ వారిని ఓర్పెట్టాడు. ప్రతి రాజును కూడా ఒక సమయం వరకు మారుతారేమోనని ఛాన్స్ ఇస్తూనే ఉన్నారు. సో ఇక్కడ కూడా మనం ఈ ఎగ్జాంపుల్ చూసినప్పుడు ఒక ఒలివ అంజూరపు చెట్టు తోట.
అంజూరపు చెట్టు
సో ఆ యజమాని వచ్చి చూసినప్పుడు మూడు సంవత్సరాలు చూసాడు పండు వస్తుందేమోనని.
పండ్లు లేవు.
సో దీన్ని నరికివేయమన్నప్పుడు ఆ దాసుడు మాత్రం ఇంకొక సంవత్సరం చూడమని ఆ అవకాశం ఇవ్వమని చెప్పి నేను అంతా చూసుకుంటాను దాన్ని, ఇంకొక సంవత్సరం ఫలించకపోతే నరికివేస్తాం అని చెప్పి.
ప్రతిమ
మనం కూడా ఇంకా దేవుడు మనల్ని ఎంత టైం నుంచి చూస్తున్నాడో మనకు తెలియదు, ఇంకా ఎంత టైం ఇస్తాడో కూడా మనకు తెలియదు. సో మనకున్న ఈ సమయంలో మనకున్న ఇప్పుడు ఇంకా మనం క్షమాపణ పొందుతున్నాం కాబట్టి మనం ఏదైతే దేవుడి విరోధంగా ఉన్నామో, ఇంకా ఏదైతే మారాలో, ఎక్కడ లోబడాలో, దేవుడు ఆశ ఆశించేది మనం ఏం చేయాలో అదంతా మనం గ్రహించుకోవటానికి సమయం ఇంకా మనకు ఉంది కాబట్టి దేవుడు వచ్చి మన మీద ఆ తీర్పు అప్పచెప్పక ముందే, మనల్ని నరికివేయక ముందే మనల్ని మనం సబ్మిట్ చేసుకొని, మనం మనం సరెండర్ చేసుకొని ఫలించే వాళ్ళగా ఉండాలి. అలాగే మత్తయి సువార్త ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
సో గొడ్డలి ఇంకా వేరే దగ్గర పెట్టబడి ఉందండి యోహాను మాట్లాడటం మనం చూస్తాం. అంటే అంత్య దినాల్లోనే మనం ఉన్నాం, రెడీగానే ఉన్నారు, ఇంకా ఓర్పు పట్టుకునే ఉన్నారు, మనం మారాలని చెప్పి ఫలిస్తామని చెప్పి. ఇక్కడ చూసినప్పుడు తనే
మంచి ఫలము ఫలింపని
అగ్నిలో మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడింది.
అగ్నిలో వేయబడు.
ఫలించినా అవి మంచి ఫలాలు ఫలించే వాళ్ళు ఉండాలి. ఒక ద్రాక్ష చెట్టు ఉపమానం చెప్పినప్పుడు కూడా ఒక కారు ద్రాక్షలు కాసినప్పుడు వాటిని అన్నింటి పెరికి వేసి అగ్నిలో వేసి కాల్చి వేసినట్టుగా మనం చూస్తాం అన్నమాట.
కారు కాల్చి
ఇక్కడ కూడా
మంచి ఫలం
మంచి ఫలం చెట్టు నరికివేయబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు ఫలం ఫలము వలన వాడిని తెలుసుకుందరు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యం ప్రవేశింపడని తండ్రి చిత్తము చేయువాడే ప్రవేశించును.
పర్లేదు.
సో యెహూలాగే మనం చేస్తున్నాం అని అనుకుంటున్నాం, కానీ ఇంకా దేవుడు మన నుంచి ఆశించేది ఇంకేదో ఇంకా ఎక్కువ ఆశిస్తున్నారు.
ఇంకేదో
హృదయానుసారంగా జీవించాలని, ఆయన హృదయానుసారంగా జీవించాలని, అలాగే ఆయన ధర్మశాస్త్రం మీద శ్రద్ధ ఆసక్తితో. అంటే మనం చేస్తున్నాం కానీ మేబీ మన అవసరం కోసం చేస్తున్నాము, మన ఆరోగ్యం కోసం లేకపోతే మన అవసరాలు తీరాలనే ఇంటెన్షన్స్తో చేస్తున్నాం. కానీ దేవుణ్ణి నిజంగా ప్రేమించి దేవుణ్ణి ఇంప్రెస్ చేయాలని, దేవుణ్ణి కల్ దేవుణ్ణి ప్రేమించి చేసే వాళ్ళకు ఒకవేళ లేకపోతే అది మన పూర్ణ మనసుతో చేసే వాళ్ళగా ఉండాలి. ఇక్కడ మనకి యెహూ కూడా మనం చూసినప్పుడు అంతా దేవుడు ఏదైతే తనకు సెలవిచ్చాడో అది మాత్రం కరెక్ట్గా చేయడం మనం చూస్తాం. అట్లాగే తనకి చెప్పంది కూడా యూదారాజును కూడా సంహరించేయడం, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ చంపేయడం కూడా మనం చూస్తాం. సో దేవుడు మనకి ఏదైతే మన నుంచి ఆశిస్తున్నాడో అది మనం కనిపెట్టుకొని ఇంకా మనం శిక్షణ అప్పకి చెప్పక ముందే యెహూ మీదకి అహాబు అతని సంతతి మీదకి ఎలా అయితే ఆ శాపం వచ్చి వాళ్ళని శిక్ష క్షమించకుండా మన దేవుడికి దేవుడిగా ఉండకుండా ఏదైతే ఆ శాపాన్ని దేవుడు పలికారో అది మన మీదకి రాకుండా మనకు సమయం ఉండగానే దేవుడు క్షమించే సమయంలోనే, దేవుడు కనికరించే సమయంలోనే మనం తెలుసుకొని మనం ఏవైతే విడిచిపెట్టాలో వాటిని అన్నింటినీ విడిచిపెట్టి మారు మనసు పొంది దేవుడు ఆశించినట్లుగా జీవించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ముప్పై నాలుగో వచనం ముప్పై వచనంలో చూసినప్పుడే అంటే ప్రతి ఇశ్రాయేలు ప్రతి రాజు చరిత్ర ముగిసేటప్పుడు యెరోబాముని ఒక ఎగ్జాంపుల్గా పెట్టడం మనం చూస్తాం అనమాట. అంటే తను ఎంత పాపం చేసి ఎంత దేవుడికి వ్యతిరేక చేస్తుంటే ఇస్రాయేల్ ప్రతి రాజుతో కూడా అది ఎండింగ్లో యెరోబాము లాగే పాపం చేశారు అని చెప్పి అంత మించి చేసినట్టుగా కూడా మనం చాలా మందిని చూస్తాం.
యెరొబాము
అది దేవుడు అతన్ని ఏర్పరచుకొని అంత స్థితిని పది గోత్రాలను అతనికి ఇచ్చి నీ ఇష్టం వచ్చినట్టు దాన్ని ఏలుకోమని చెప్పి అక్కడ మనం చెప్పడం చూస్తాం. నీ చిత్త ప్రకారం దాన్ని జరిగించు, కానీ నా హృదయానుసారంగా నువ్వు ఉండు. అలానే దావీదు ఎలా అయితే నా హృదయానుసారంగా నడుచుకున్నా అలా నడుచుకుంటే నేను నేను దావీదుకి ఎలా అయితే ఒక శాశ్వతంగా ఆ సింహాసనం ఉంచానో నీకు కూడా అలా శాశ్వతంగా ఆ సింహాసనాన్ని ఇస్తానని దేవుడు సెలవిచ్చిన అంతటి వాగ్దానం అతను పొందుకున్నా కూడా అతను నిలబెట్టుకోలేకపోవటం మనం చూస్తాం అనమాట.
శాశ్వత రాజ్యం,
సో మనం ఏదైతే ఆ వాగ్దానం పొందుకున్నామో అనేకులు పొందుకున్నారు, కానీ దేవుడు హృదయానుసారంగా నడుచుకోలేకపోవడం వల్ల ఆ వాగ్దానాల్ని వాళ్ళ పట్ల నెరవేర్చుకోలేకపోవడం మనం చూస్తాం. ఈ సంవత్సరం కూడా మనకి ఇచ్చిన వాగ్దానం నూతన మనసు మనకిచ్చి నూతన నూతన స్వభావం మనకు ధరింపచేస్తుంది.
నూతన స్వభావం ధరింపచేశారు.
సో ఈ సంవత్సరం స్టార్టింగ్ అప్పటి నుంచి కూడా అన్నీ మనకి హెచ్చరిక వాక్యాలే మనం వింటున్నాం. సో ఇదంతా కూడా ఆ నూతన మనసు పొందుకోవటానికి, నూతన స్వభావం ధరించి చేసుకోవటానికి మనల్ని ఇలా దేవుడు హెచ్చరిస్తున్నాడని నాకు అనిపించింది అనమాట. సో ఏదైతే యెహూ దేవుడు చెప్పినట్లుగానే చేశాడో కానీ అది ఏదైతే హృదయానుసారంగా మాత్రం నడుచుకోలేకపోయాడు. ఆ శ్రద్ధని ఆ ఆసక్తిని దేవుడే అందులో నిలపలేకపోయాడు. సో ఏదైతే ఆ యెహూ మిస్ చేసుకుని ఆ శాపాన్ని పిల్లల మీద తెచ్చుకున్నాడో మనం అది తెచ్చుకోకుండా మనం ఆ శ్రద్ధను ఆసక్తిని నిలిపి అంటే అవసరం కోసం కాదు కానీ దేవుడు అంటే ఇష్టంతో ప్రేమతో ఒక పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో శ్రద్ధతో ఆయన పట్ల మనం నడుచుకొని ఆయన్ని వెంబడించి ఆయన్ని మనం పొందుకోవాలని దేవుడి చిన్న మాటలు దీవించారు.
పూర్ణ హృదయంతో. ఆమేన్.